ముందుగా అందరికీ జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా Nagarkarnool జిల్లాలో మానవ హక్కుల ఆధ్వర్యంలో ఈ నూట ముప్పై ఐదవ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క జయంతిని జరుపుకుంటారు. కనుక మనం Nagarkarnool జిల్లాలో ఈ అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నాము. ఆ రోజు మన మానవ హక్కుల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర బుక్కులు, అదేవిధంగా మహనీయులైనటువంటి జ్యోతిరావు గారి పూలే జీవిత చరిత్ర బుక్కులు ఉచితంగా పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆ రోజు అనాథాశ్రమములకు, అనాథ పిల్లలకు ఉచితంగా పండ్లు పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఆశయాలను భావితరాలకు తీసుకువెళ్ళే విధంగా మా యొక్క ప్రోగ్రాంలు ఉంటాయన్నమాట. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారంటే ఒక స్ఫూర్తి. ఆయన స్ఫూర్తితోంటే మనమందరం ముందుకెళ్ళాలి. ఆ స్ఫూర్తితోంటే ప్రతి ఒక్కరూ చైతన్యవంతం కావాలి. రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి సాధించాలంటే ఆయనని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు పోలే నరేందర్, మానవ హక్కుల Nagarkarnool జిల్లా అధ్యక్షుని. జై భీమ్.